రాష్ట్ర ప్రభుత్వం యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ల నియామకాలలో భాగంగా కడప యోగివేమన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ వీసీగా కె కృష్ణారెడ్డి నియామకం నియమించడం జరిగింది. అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF, అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో గత ఇరవై ఇరవై ఐదు రోజులుగా ఆందోళన చేస్తూ ఉన్నాం. ఇవాళ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మేధావికి అందరికీ కూడా ఈ యొక్క కృష్ణారెడ్డి యొక్క లైంగిక కార్యకలాపాలు అనేటువంటిది బహిరంగంగా తెలిసినటువంటిదే. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఇవాళ అతన్ని నియమించడం అనేటువంటిది యోగివేమన యూనివర్సిటీ ప్రతిష్టను దిగజార్చడమే. అందువల్ల అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఒకటే చెప్పదలుచుకుంటా ఉన్నాం, యోగివేమన యూనివర్సిటీ ప్రతిష్టను దిగజార్చొద్దు. ఈ యొక్క కె కృష్ణారెడ్డి నియామకాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. తన యొక్క పదవిని రాజీనామా చేసేంత వరకు కూడా ఏఐఎస్ఎఫ్గా ఆందోళన చేస్తాం. మరి కె కృష్ణారెడ్డి గారు ఇవాళ గట్టిగా ఒకటే చెప్తా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో మన కడప జిల్లాలో కూడా ఇవాళ కడప ఎమ్మెల్యే గారు, అలాగే కమలాపురం ఎమ్మెల్యే గారు, లేకపోతే మైదుకూరు ఎమ్మెల్యే గారు, లేకపోతే రాంప్రసాద్ రెడ్డి మినిస్టర్ గారు, ఇలాంటి వాళ్ళంతా అండ నాకుంది. ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వ పెద్దలందరికీ నేను ఐదు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాను. యూనివర్సిటీలో ఒక మూడు వందలు నాలుగు వందల పోస్టులు అమ్ముకోవడానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు నేను చేస్తాను. కాబట్టి ఈ ప్రభుత్వం నన్ను కుర్చీ నుంచి దించడానికి కానీ, లేకపోతే నన్ను నియమించకుండా తీసేయడానికి కానీ వెనకాడబోదు. కాబట్టి నేను ఖచ్చితంగా ఈ ఈ సీట్లోనే ఉంటానని చెప్పి ధీమాగా బహిరంగంగా ప్రభుత్వం పైన, ఈ కొత్తగా అసెంబ్లీకి అడుగుపెట్టినటువంటి ఎమ్మెల్యేల పైన బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. కాబట్టి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉంది ప్రభుత్వ పెద్దలకు, అలాగే ఈ ప్రజల ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి శాసనసభ సభ్యులకు, యూనివర్సిటీ కేంద్రంగా ఉన్నటువంటి యొక్క విలువలను, యూనివర్సిటీ ప్రతిష్టను, వీసీ యొక్క కుర్చీని గౌరవిస్తూ వెంటనే కృష్ణారెడ్డి నియామకాన్ని వెనక్కి తీసుకోవాలి. రాజీనామా చేసేట్టుగా అతని పైన మీ యొక్క కార్యకలాపాలు ఉండాలి. లేకపోతే మీ ప్రభుత్వం నిస్సిగ్గుతో తల వంచుకునే పరిస్థితి అఖిల భారత విద్యార్థి సమాఖ్య పోరాటాల ద్వారా వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఆందోళనకు సిద్ధమవుతా ఉన్నాం. జిల్లా వ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF, యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో యూనివర్సిటీల అఫిలియేటెడ్ విద్యా సంస్థల బంధువు పిలుపునిస్తా ఉన్నాం. ఈ విధంగా యూనివర్సిటీలో కృష్ణారెడ్డి నియామకాన్ని వెనక్కి తీసుకోకపోతే పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.